Hello friends, welcome to Lippu S M L channel. కార్తీక మాసంలో యాంటీబయాటిక్ మిరియాల చారు ఎలా చేద్దాం చూసుకుందాం. స్పూన్ మిరియాలు, స్పూన్ జీలకర్ర, వెల్లుల్లి, చింతపండు, ఎండుమిర్చి, టమాటా, కరివేపాకు, కొత్తిమీర చేయాలో చూసుకుందాం. ఇప్పుడు స్పూన్ మిరియాలు, స్పూన్ జీలకర్ర, వెల్లుల్లి ఇలా నేను చూపించిన విధంగా కచ్చా పచ్చాగా దంచుకోవాలి. వెల్లుల్లి అనేది బాడీకి చాలా ఇమ్యూనిటీ పవర్ అందిస్తుంది. సో ఖచ్చితంగా వెల్లుల్లి మాత్రం ప్రిఫర్ చేయండి. ఇలా కచ్చా పచ్చాగా దంచుకుంది కాస్త ఆయిల్ వేసి ఇలా వేపుకోవాలి. మంచి అరోమా అంటే మంచి వాసన వచ్చే విధంగా ఈ మిరియాలు, జీలకర్ర, వెల్లుల్లిని వేపుకోవాలి. ఇప్పుడు ఈ కార్తీక స్నానాల వల్ల చాలామందికి జలుబు చేస్తుంది కాబట్టి ఇలా ఖచ్చితంగా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇలా ఒక ప్యాన్ తీసుకొని స్టవ్ వెలిగించండి. తర్వాత ఒక టూ స్పూన్స్ ఆయిల్ అనేది వేసుకోండి. ఆవాలు, జీలకర్ర నేను ఆల్రెడీ వేపుకొని పెట్టుకున్నాను కాబట్టి నేను వేయట్లేదు. మీ ఇష్టం ఉంటే మళ్ళీ మీరు తాలింపుకు వేసుకోవచ్చు. కాస్త నూనె వేడెక్కగానే ఇలా టమాటా ముక్కలు వేసుకోవాలి. టమాటా ముక్కలు పెద్ద సైజులో కట్ చేయడం వల్ల చాలా జ్యూసీగా వస్తాయి. చిన్నగా కట్ చేసుకుంటే అందులో వేగిపోతుంటాయి. టమాటాలు కాస్త మగ్గాక ఇందులో కాస్త పసుపు వేసి ఇలా కలుపుకోవాలి. మీ టేస్ట్కు సరిపడేంతగా కాస్తంత సాల్ట్ వేసుకోండి. ఇలా ఈ విధంగా అడుగు పట్టకుండా మిక్స్ చేస్తూ ఉండాలి. టమాటాలు మగ్గేంత వరకు మూత పెట్టేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు చూద్దాం, టమాటాలు బాగా మగ్గాయి. ఇప్పుడు మనం ఇందులోకి చింతపండు రసాన్ని వేసుకోవాలి. ఇప్పటి వరకు ఇదంతా మనం లో ఫ్లేమ్లో చేసాము. సో ఇప్పుడు చింతపండు రసం పోసుకున్నాం కాబట్టి ఒకసారి ఇలా మిక్స్ చేసుకొని హై ఫ్లేమ్లోకి మంటను పెంచుకోవచ్చు. రసం ఇలా కాస్త వేడెక్కగానే మనం ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి, జీలకర్ర, మిరియాల పొడిని వేసుకోవాలి. కాస్తంత సాల్ట్ కూడా వేసుకొని ఒకసారి మళ్ళీ మిక్స్ చేసుకోండి.
ఇక ఇప్పుడు ఫ్లేమ్ అనేది కాస్త మీడియం సైజుకు తీసుకురావాలి, ఎందుకంటే ఇది బాగా మసలాలి. ఇలా మంచిగా మరిగితేనే చారు అనేది మనకు మంచి స్మెల్ అండ్ మంచి టేస్ట్ అనేది వస్తుంది. కాస్త వేడెక్కగానే ఇలా కొత్తిమీర, కరివేపాకు వేసుకోండి. చూడండి, ఇలా మరగాలి. ఇలా మరిగితేనే మంచి స్మెల్, టేస్ట్ అనేది వస్తుంది. మిరియాల ఘాటు మొత్తం చారు అనేది బాగా అబ్జర్వ్ చేసుకుంటుంది. చూసారు కదా, యాంటీబయోటిక్ లాగా పనిచేసే ఈ మిరియాల చారు రెడీ మీకోసం.